త్వరలో జూబ్లీహిల్స్ స్థానిక ఉప ఎన్నిక జరగబోతుందా? పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసుకునే పనిలో ప్రధాన పార్టీలు పడ్డాయా? ఏ ప్రాతిపదికన అభ్యర్థులను ఖరారు చేయబోతున్నారు? బీఆర్ఎస్ లో మాగంటి కుటుంబానికి సీటు దక్కుతుందా? ఆ స్థానాన్ని ఏ పార్టీ దక్కించుకోబోతుంది? హస్తం నేతల ప్లాన్ ఎలా ఉంది? తెలంగాణలో మరో స్థానిక ఉప ఎన్నిక జరగబోతుంది. ఇటీవల గుండెపోటుతో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే maganti gopinath మృతి చెందారు. దీంతో అక్కడ ఉప ఎన్నిక జరగనుంది. అయితే ఆ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు ప్రధాన రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పావులు కదుపుతూ ఉన్నాయి. ఇప్పటి నుంచి సీటు కోసం నేతలంతా కర్చీఫ్లు వేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే పార్టీ అధిష్టాన పెద్దలను కూడా కలుస్తూ ఉన్నారు. తమకు టికెట్ కేటాయించాలని కోరుకుంటూ ఉన్నారు. జూబ్లీహిల్స్ స్థానాన్ని కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. సిట్టింగ్ సీటును కైవసం చేసుకోవాలని గులాబీ బాస్ కూడా యోచిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇటీవల ఉప ఎన్నికలు ఆ పార్టీకి కలిసి రావడం లేదు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే నందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో అక్కడ ఉప ఎన్నిక జరిగింది. ఆ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ ఘన విజయం సాధించారు. అలాగే జూబ్లీహిల్స్ స్థానాన్ని దక్కించుకోవాలని హస్తం పార్టీ కూడా స్కెచ్లు వేస్తోంది. బలమైన నేతల కోసం అన్వేషిస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత కేకే కుటుంబం టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. 2023 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అజారుద్దీన్ సైతం టికెట్ను ఆశిస్తున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. ఇటు బీఆర్ఎస్ సైతం జూబ్లీహిల్స్ స్థానాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఎలాగైనా సీటును దక్కించుకోవాలనుకుంటోంది. ఈ క్రమంలోనే maganti gopinath కుటుంబానికే టికెట్ను ఇవ్వాలని భావిస్తున్నట్లు కనిపిస్తోంది. అయితే ఆ టికెట్ తీసుకునేందుకు మాగంటి కుటుంబ సభ్యులు ఆసక్తిని చూపించడం లేదని తెలుస్తోంది. దీంతో కొత్త నేతలను వెతికే పనిలో పడింది గులాబీ పార్టీ కూడా. 2009లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడింది. 2009లో కాంగ్రెస్ విజయం సాధిస్తే 2014 నుంచి మొన్నటి వరకు కూడా maganti gopinath ఎమ్మెల్యేగా కొనసాగారు. 2014లో టీడీపీ నుంచి 2018-23లో బీఆర్ఎస్ తరపున ఆయన పోటీ చేసి గెలిచారు. ఆ ట్రాక్ రికార్డును కొనసాగించాలని గులాబీ బాస్ భావిస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ స్థానంలో పోటీ చేసి ఉనికి చాటుకోవాలని బీజేపీ కూడా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసమే అధిష్టానంతో చర్చలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తోంది. మొత్తంగా తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయ వేడిని రాజేసిందనే చెప్పుకోవాలి. మరి చూడాలి ఆ స్థానాన్ని ఏ పార్టీ కైవసం చేసుకోనుందనేది.